తరగతి రంగురంగుల పూలు పాఠంలోని పదాలు తీసుకొని రాయడం జరిగింది. పిల్లలు చాలా చక్కగా చదివి వినిపిస్తారు. రైట్, చంద్రశ్రీ చదవమ్మా. రెడీ చెప్పరా?
చామంతులు, కలువలు, పగడాలు, గునుగులు, గంప, టకటక, సవరం, రంపం, కంచర, చదరం, లత, బలపం, మరక, పలక.
రైట్, రెడీరా? కలువలు కలువలు, టకటక, కలువలు, కలువలు, ఖా. సన్న సన్న జల్లులా వలలో, వాన జల్లు కురిసే వలలో, తోటలో పూలన్నీ వలలో, బతుకమ్మ నడిగే వలలో, తంగేడు గుమ్మాడి వలలో, బంతి చామంతులు వలలో, కలువలు పొగడాలు వలలో, రుద్రాక్ష వరహాలు వలలో, ముత్యాలు గునుగులు వలలు,
ముత్యాల పూలు వలలు,
రంగు రంగుల పూలు వలలో,
రంగురంగుల పూలు వలలు,
చక్కని పిలగాళ్ళు వలలో,
చక్కని పిల్లగాళ్ళు వలలు,
కొమ్మ కొమ్మ వంచి వలలో,
కొమ్మ కొమ్మ వచ్చే వలలు,
వడిసి పట్టంగా వలలో,
ఒడిసి పట్టంగా వలలు,
పూల సంచి నిండే వలలో,
పూల సంచి నిండే వలలు,
పకపక నవ్వంగా వలలో,
పక్క పక్కన వంగా వలలు,
ఆనందము పొంగే వలలో.
ఆనందం పొంగే వలలు.